హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని, బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. లేదనుకోండి మీకైతే నోటిఫికేషన్ రాదనమాట. నేను వీడియో పెట్టానా లేదా అని మీకు తెలియదు. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో అయితే చక్కగా చూసేయచ్చు అనమాట. శనివారం అన్నమాట ఈరోజు. ఇంకా శనివారం రోజు ఉదయాన్నే చీకటం లేసి కసువులు అన్ని బండలు అన్నీ అయిపోయాయి. బయట అయితే ఇప్పుడు చక్కగా ముగ్గు వేస్తున్నాను అనమాట. చాలా రోజులు అయిపోయింది కదా నేను ఎర్రమట్టితో ముగ్గు వేయడం లేదు. చెప్పాను కదండి ఇంతకుముందు, గాలి ఎక్కువ వస్తుంది, అంత ముగ్గంతా పోతుందని చెప్పేసి వేయడం లేదు, చాక్పీస్తోనే వేస్తున్నాను అనమాట. సరే చాలా రోజులైంది కదా, ఒకసారి డబల కర్రతో ముగ్గు వేద్దామని చెప్పేసి ట్రై చేస్తున్నాను. మళ్ళీ మనం వేయలేదనుకోండి కొద్ది రోజులకు మళ్ళీ మర్చిపోతామన్నమాట. అంటే ప్రాక్టీస్ బాగా చేస్తుంటేనే కదా ఏదైనా మనకు వచ్చేది. ముగ్గు కూడా అంతేనండి, మనం ప్రాక్టీస్ చేయలేదనుకోండి రాదనమాట, మర్చిపోతాము కర్ర ఎలా వేయాలి ఏమని. బాగా మనం చేస్తూ చేస్తూ ఉంటే మనకు ప్రాక్టీస్ అవుతుంది, స్పీడ్గా వస్తుంది, ప్లస్ తెలుస్తుంది ఎలా వేయాలి ఏంటి అని. అందుకని చెప్పేసి సరే చాలా రోజులు అయిపోయింది డబల్ కర్ర వేయకని ముగ్గు అయితే వేస్తున్నాను అనమాట. చక్కగా ఇంటి ముందు అయితే ఎర్రమట్టి పూసేసి ముగ్గు అయితే వేసేసాను. పసుపు కుంకుమాన్ని పెట్టేసి ఇంకా బయట పని అంతా అయితే అయిపోయింది. మన సంప్రదాయం ప్రకారము ప్రతిరోజు కూడా ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేసుకోవాలండి. లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలి అంటే మన ఇల్లు శుభ్రంగా ఉండాలన్నమాట. ముందు బయట నుంచి లోపలికి రావాలంటే ముందు బయటే చూస్తుంది అమ్మవారు. వీళ్ళ ఇల్లు ఎంత శుభ్రంగా పెట్టుకున్నారు, ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేశారా లేదా, అలాగే గడపను పూజించారా లేదా అని చూస్తుందంట. ఇది నేను చెప్పడం కాదు, పెద్దవాళ్ళు చాలామంది చెప్తూ ఉంటారు కదండి. ముందు అమ్మవారి ఇంట్లోకి రావాలంటే బయట చూస్తుంది కదా, అప్పుడు బయట మనం ఎంత శుభ్రంగా పెట్టుకోవాలండి. ప్రతిరోజు కూడా మనం బద్దగించకుండా ఉదయాన్నే లేచి అంతా తుడుచుకొని ముగ్గులు వేసుకున్నాం అనుకోండి చక్కగా చాలా బాగుంటుంది. ఆ లక్ష్మీదేవి కూడా మన ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వస్తుందన్నమాట. కాబట్టి మనం బద్దకించకుండా ప్రతిరోజు కూడా మనం చక్కగా ఇంటి ముందు మనకు తోచిన ముగ్గులైతే వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే మాత్రం ప్రతిరోజు కూడా చక్కగా ముగ్గులు వేసుకుంటాను. ఇక ఇప్పుడైతే బయట పని అంతా అయిపోయిందండి. ఉదయం టిఫిన్ రెడీ చేస్తున్నాను అనమాట. మా అబ్బాయి క్లాసుకు వెళ్ళాలి 8:30కంతా. ఆ లోపైతే నేను ఇంకా టిఫిన్ చేస్తున్నాను. దోశకు వేసానమాట ముందు రోజు, అందుకని చెప్పేసి ఇప్పుడైతే కుర్మా చేస్తున్నానండి. ఈ కుర్మా దోశలోకి చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. బాండి పెట్టేసి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి పోపు దినుసులు, కరివేపాకు, అలాగే ఉల్లిగడ్డలు, క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టుకోవాలండి. అలాగే ఒక టమోటా, లేదంటే బఠానీలు వేసుకోవచ్చు, వెజిటేబుల్స్ ఏమున్నా వేసుకోవచ్చు అనమాట. బంగాళాదుంప కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. నేనైతే బంగాళాదుంప వేయలేదు, ఓన్లీ ఆనియన్స్, క్యారెట్ ముక్కలు మాత్రమే వేసాను అనమాట. మామూలుగా చాలామంది దోశలోకి శనగపిండితో కుర్మా చేస్తూ ఉంటారు, కానీ నేను శనగపిండితో చెయ్యనండి, బియ్యం పిండితో చేస్తానన్నమాట. బియ్యం పిండితో కుర్మా చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది, ప్లస్ మనకు గ్యాస్ స్టవ్లో ప్రాబ్లం లేకుండా ఉంటుందన్నమాట. ఒకసారి మీరు కూడా తప్పకుండా ఇలా బియ్యం పిండితో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. బియ్యం పిండిని మనము ఒక పడిమైన బాగా కడిగి బియ్యాన్ని ఎండబెట్టి మనం ఆడిచ్చి పెట్టుకున్నాం అనుకోండి, పిండి అలాగే ఉంటుందన్నమాట, చాలా రోజులు వస్తుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు అన్నిట్లోకి మనం వాడుకోవచ్చు. ఒక బౌల్లోకి 2 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి తీసుకున్నానండి. అంటే మన క్వాంటిటీని బట్టి అనమాట. మాకైతే 1.5 స్పూన్ సరిపోతుంది, ఎక్కువ అనుకోండి 2 టేబుల్ స్పూన్లు వేసుకోవచ్చు. ఇది కూడా బాగా చిక్కగా వస్తుంది అనమాట, శనగపిండిలాగే చిక్కగా వస్తుంది. బియ్యం పిండిలో కొన్ని నీళ్లు వేసి బాగా కలుపుకోవాలన్నమాట, ఉండలేకుండా కలుపుకొని ఈ ఉల్లిగడ్డలు అన్నీ మగ్గింటాయి కదా వెజిటేబుల్స్, దాంట్లో వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మనకు తిన్నా కానీ వెగటు కొట్టదు. శనగపిండి కూర చూడండి వెగటు అనిపిస్తుంది మనము ఎక్కువగా దోశలోకి తిన్నామంటే. ఇది అలా ఉండదు, చాలా బాగుంటుంది. దీన్ని పూరీలో కూడా వాడచ్చు అనమాట. పూరీలో కూడా మనం తిన్నామంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇక్కడ అన్నీ మగ్గిపోయాయి అన్నమాట. ఇప్పుడు కలిపెట్టుకున్న బియ్యం పిండిని ఆ నీళ్ళను అందులో వేస్తున్నాను. వేసి కలిపేసి మళ్ళీ కొద్దిగా వాటర్ వేసి మనకు తగినంత ఎంత కావాలో అంత కుర్మాకు తగినంత వాటర్ వేసుకొని బాగా కలిపి ఒక 10 నిమిషాలు అయితే బాగా ఉడకనిచ్చుకోవాలన్నమాట. అంత పచ్చివాసన పోయే వరకు ఉడకనిచ్చుకుంటే సరిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దించేసుకోవాలి. అలాగే పసుపు, ఉప్పు అన్నీ వేసుకోవాలన్నమాట కూరలో. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది శనగపిండితో చేయాలన్నమాట, బియ్యం పిండితో చేస్తాము, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే ఇంకా పక్కన ఇంకొక బాండి పెట్టాను. ఎందుకంటే మా వాడు ముందే చెప్పాడనమాట, అమ్మ హోటల్లో లాగా కుర్మా చేసి దోశ వెయ్యి ఈసారి అని చెప్పేసి. సరే అని చెప్పి ఒక 2 బంగాళాదుంపలు అయితే ఉడకబెట్టి పెట్టాను. ఇంకా తర్వాత పెడుతున్నాను అనమాట. ఇంకా ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసి టమోటాలు కూడా వేసేసి ఇంకా బంగాళాదుంపలు సన్నగా కట్ చేసి కుర్మా చేస్తున్నాను అనమాట. ఈ కుర్మాను కూడా మరీ రోస్ట్గా చేసుకుంటే దోశ మీద నిలబడదనమాట. కొద్దిగా గ్రేవీ లాగా, అంటే మరీ గట్టిగా లేకుండా మరీ గ్రేవీ లేకుండా మీడియం సైజులో ఉంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చాలా రోజులైంది ఇది చెయ్యక, మా వాడు చెయ్యి చాలా రోజులైందమ్మా అంటే సర్లే అని చెప్పేసి చేస్తున్నాను అనమాట. ఈ కుర్మా కూడా ఇంకా రెడీ అయిపోతుంది. అలాగే పసుపు, కొద్దిగా ఉప్పు అన్నీ వేసేసి కొద్దిసేపు జస్ట్ ఒక 10 నిమిషాలు మగ్గనిచ్చి దించేస్తానమాట. చాలా బాగుంది దోశలోకైతే మాత్రం ఈ కుర్మా హోటల్ స్టైల్ అనమాట. హోటల్లో మనకు కుర్మా పెట్టిస్తారు కదా, ఆ విధంగా వేశాను. ఒకటికి 4 దోశలు తినేంత టేస్టీగా ఉంది అసలు కుర్మా. అలాగే పచ్చడి కూడా వేసాను అనమాట.
ఇక్కడ చూడండి, ఇంకా ఈ కుర్మా కూడా గ్రేవీ దగ్గరకు వచ్చేసింది, ఇంకా సరిపోతుందన్నమాట. మరీ గట్టిగా ఉన్నా కూడా బాగుండదు కదా, కొద్దిగా గ్రేవీ ఉంటేనే బాగుంటుంది దోశలోకి. ఇంకా ఇప్పుడైతే ఇది కూడా స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇంకా ఇక్కడైతే మళ్ళీ ఉల్లిగడ్డ కారం చేయాలన్నమాట. ఒక్కటి కాదు, దోశ చేస్తే 3 రకాలు చేయాలి. ఉల్లిగడ్డ కారము, కుర్మా, పచ్చడి. ప్రతిసారి దోశ వేసినప్పుడల్లా మా ఇంట్లో ఉండాల్సిందే. ఒక్కటి లేకున్నా ఏమి తినరనమాట. ఏమది చేయలేదే అని అడుగుతారు. అందుకని చెప్పేసి ఇంకా ఉల్లిగడ్డ కారం కూడా గ్రైండర్కి అయితే అదే మిక్సీ వేసాను అనమాట. ఇప్పుడైతే మళ్ళీ పచ్చడికి పచ్చి కొబ్బరి చట్నీ చేస్తున్నాను. పచ్చి కొబ్బరి ఉంటే మాత్రం కొబ్బరి అయిపోయే వరకు పచ్చళ్ళు చేస్తూనే ఉంటాను. దోశలోకి, ఇడ్లీలోకి, దేంట్లోకైనా ఇంకా పచ్చి కొబ్బరి ఎక్కువ వాడతాను అనమాట నేనైతే. ఈ చట్నీకి కూడా పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర, చింతపండు అన్నీ మగ్గబెట్టి పెట్టుకున్నాను. కొన్ని వేరుశనగ గుండ్లు వేయించి అలాగే పచ్చి కొబ్బరి అన్నీ కలిపి మిక్సీకి అయితే వేసేసి ఇంకా పోపు పెట్టేస్తే పచ్చడి పని అయితే అయిపోతుందన్నమాట. ఒక్క దోశకు ఎన్ని చేయాలనో చూడండి. ఉదయం లేచినప్పటి నుంచి టిఫిన్ కానీ సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడైతే గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇది కూడా స్టవ్ ఆఫ్ చేసేస్తే ఇంకా పని అయిపోతుందన్నమాట. ఇంకా మా అబ్బాయి అయితే రెడీ అయిపోతున్నాడు. ఇంకా అంతలోపు దోశలు వేయాలి. ఇప్పుడు దోశ పిండిలో కొద్దిగా ఉప్పు, సోలా పొడి వేసి కలిపి పెడుతున్నాను. చూడండి, పచ్చడి రెడీ అయింది, కుర్మా రెడీ అయింది, అలాగే ఉల్లిగడ్డ కారము. హోటల్లో ఉన్నట్టే అన్ని రకరకాలు అనమాట ఇంట్లో కూడా. ఇంకా ఇప్పుడైతే దోశ వేయాలి. ఇంకా పిండి కలిపేసి దోశ వేస్తున్నాను. పెన్నెం మనము ఇంకా ఎక్కువ రోజులు వాడింటాం కాబట్టి ఫస్ట్ దోశ లేయదు కదండి, అందుకని చెప్పేసి ఒక ఉల్లిగడ్డ కట్ చేసి రుద్ది వేస్తానన్నమాట. అప్పుడు దోశలు బాగా వస్తాయన్నమాట. కొద్దిగా ఆయిల్ వేసి రుద్దినామంటే ఏదన్నా దానికి డస్ట్ ఉన్నా కానీ పోతుంది. ప్లస్ మనం ఎక్కువ పెన్నం కడగకూడదండి. నాన్ స్టిక్వి ఎక్కువ కడుగుతూ ఉంటే కనుక కోటింగ్ పోయి దోశలు అనేవి రావన్నమాట. తొందరగా పెన్నం పాడైపోతుంది. కాబట్టి ఎక్కువ కడగకూడదు. ఏదన్నా ఉన్నా ఉల్లిగడ్డతో రుద్దితే అంతా పోతుందన్నమాట. నేను ఎక్కువ అదే చేస్తాను, ఎప్పుడో ఒకసారి కడుగుతాను, ఎక్కువగా ఉల్లిగడ్డతోనే రుద్దేస్తుంటాను అనమాట. ఇంకా ఇప్పుడైతే దోశ వేశాను. ఇంకా మధ్యలో ఇప్పుడు కుర్మా పెట్టాలి. ఫస్ట్ అయితే ఎర్రకారం పుయ్యాలన్నమాట. ఎర్రకారం అంతా బాగా పూసేసి పైన ఈ ఆలు కుర్మా పెట్టేస్తే ఇంకా హోటల్ స్టైల్ లాగా అనమాట. హోటల్లో కంటే కూడా చాలా బాగుంది. ఒకటికి 4 దోశలు తినేంత టేస్టీగా ఉన్నాయన్నమాట. చాలా బాగా కుదిరాయి. ఇంకా మా అబ్బాయి కూడా కడుపు నిండా తిన్నాడు. నాకు కూడా చాలా ఫుల్గా హ్యాపీ అనమాట. అంతే కదండి, మనం ఇంత కష్టపడి చేస్తాము, పిల్లలు బాగాలేదు అంటే మనకి ఎట్లా ఉంటుంది కదా. బాగుంది బాగా తిన్నారు అంటే కూడా మనకు చాలా సంతోషము, ఇంకా చేయాలనిపిస్తుంది అనమాట. ఎవరికైనా అంతే, చేసేటప్పుడు వంకలు పేర్లు పెట్టారనుకోండి ఇంకొకసారి చేయాలనిపించదు. అదే బాగా బాగుంది అన్నారనుకోండి ఇంకా ఇంకా చేద్దాం మన పిల్లల కోసము మా వాళ్ళ కోసం అని అనిపిస్తుంది అనమాట.
మనం కూడా బాగా అందరూ తినాలి కడుపు నిండా అని అంత చక్కగా కుదరాలని ట్రై చేస్తాం కదా. ఒకసారి కుదరవు, ఏం చేద్దాం, దానికి ఏం చేయలేము. ఇంకా ఇప్పుడైతే దోశ మీద అయితే కర్రీ పెడుతున్నాను. పెట్టేసి ఇంకా తిప్పనమాట, ఊరికే అలా మూసేస్తే ఇంకా ప్లేట్లో పెట్టేస్తే సరిపోతుంది. చాలా బాగున్నాయండి అసలు పచ్చడి, అందులోకి కుర్మా అన్నీ కూడా సూపర్గా ఉన్నాయన్నమాట. కడుపు నిండా అయితే దోశలు తిన్నాము, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇలాంటి కుర్మా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. శనగపిండితో కాకుండా బియ్యం పిండితో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మళ్ళీ రాత్రికున్నా కూడా తినచ్చు, అంత బాగుంటుంది. అసలు ఏమీ గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం కానీ ఏవే కానీ ఉండవన్నమాట. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇక దోశలు వేసామంటే ఇన్ని రకాల వంటలు అయితే చేయాలి. ఇంకా కడుపు నిండా అందరు తిని వెళ్ళిన తర్వాత మళ్ళీ చాలా పని ఉంది. మళ్ళీ బండలన్నీ తుడిచేసానులే బండలు. ఇంకా మళ్ళీ స్నానము, పూజ ఇవన్నీ ఉన్నాయన్నమాట. మళ్ళీ గిన్నెలు, మధ్యాహ్నానికి వంట ఇవన్నీ ఉంటాయి. ఇంకా అన్నీ ఒకదాని తర్వాత ఒకటైతే చేసేసుకోవాలి. ఇప్పుడు ముందు ఫస్ట్ దోశలు వేసేసి మా అబ్బాయి క్లాస్కి వెళ్తున్నాడు. వాడు వెళ్ళిన తర్వాత ఇంకా స్నానం చేసి మళ్ళీ పూజ చేయాలి. ఇలాంటి దోశలు బయట మనం కొనాలంటే 50 రూపాయలు పడుతుందండి. ఒక్కటి రెండు దాళ్ళతో అయితే పిల్లలకు అసలు కడుపే నిండదు. అదే ఇంట్లో మనం ఇలా చేసామనుకోండి, కమ్మగా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకటికి 4 కాదు కదా, 5 తింటారు పిల్లలు, అంత బాగుంటాయి అన్నమాట. ఇక మనం ఇలా చేసుకున్నాం అనుకోండి, బయట కొనాల్సిన అవసరం ఉండదు. కొంటాం ఎప్పుడోసారి, కానీ ఒక్క దోశతోనే డబ్బులు పెట్టాలంటే బాధపడతామన్నమాట. 50 రూపాయల దోశ కడుపే నిండదు, ఇంకా సరిపోతుంది అనమాట. అందుకు ఒక్కటే తిని గమ్మున ఉంటాము. అదే ఇంట్లో అనుకోండి ఎక్కువ తినేస్తామన్నమాట. ఇలా చేసుకున్నామంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా మా అబ్బాయికి అయితే టిఫిన్ పెట్టేశాను, వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇంకా నేనైతే స్నానం చేసేసి పూజ చేస్తున్నాను. శనివారం కదా, మాకు ఇంటి దేవుడు తప్పకుండా అయితే పూజ చేసుకోవాలి. ప్రతిరోజు కూడా నేను నిత్య పూజ అయితే తప్పకుండా చేస్తానండి. దీపారాధన ఉదయం సాయంత్రం అయితే ఖచ్చితంగా చేస్తానన్నమాట. ఇంకా ముందు పెట్టిన పూలన్నీ తీసేసి మళ్ళీ చక్కగా మంచి పూలు పెట్టేసి పూజ అయితే చేసుకుంటాను. ప్రసాదాలు అవి ఏం పండ్లు ఉంటే పండ్లు పెట్టేస్తాను, ఏం లేకున్నా ఏం లేదు. దీపారాధన అనేది మాత్రం ఖచ్చితంగా అయితే చేసుకుంటానన్నమాట. లేట్ అయినా సరే, ఒకవేళ పని వల్ల మనకు ఉదయం పూట కుదరకపోయినా లేట్ అయినా సరే 10 కానీ చేసుకొని టిఫిన్ తింటానన్నమాట. ఇంకా అలవాటు అయిపోయింది, ప్రతిరోజు అలా నిత్య పూజ చేసుకుంటూ అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా ఇప్పుడైతే పూలన్నీ దేవునికి పెట్టేసి ఇంకా దీపారాధన అయితే చేసుకుంటాను. తర్వాత నేను టిఫిన్ తింటానన్నమాట.
పూజ అంతా అయితే అయిపోయింది. పూజ అయిపోయి బయటకు వచ్చి చూస్తే చూడండి ముగ్గంతా ఎలా గాలికి కొట్టుకొని పోయిందో. ముగ్గు పొడి అంతా మూలలకి మెట్లకి అంతా గలీజ్ అయిపోయింది అనమాట. అదంతా మళ్ళీ తొక్కుకుంటూ ఇంట్లోకి వస్తారని చెప్పేసి మళ్ళీ వాటిని అంతా ఊడ్చేసి క్లీన్ చేశాను అనమాట. సో అందుకే నేను గాలి ఎక్కువగా వస్తుందని చెప్పేసి చాక్పీస్తోనే వేస్తున్నాను ఈ మధ్య. ముగ్గు పొడితో అయితే ముగ్గు వేయట్లేదు. ఇంకా తర్వాత అయితే టిఫిన్ తింటున్నాను. ఇంకా టాబ్లెట్స్ వేసుకోవాలన్నమాట. కొద్దిగా కాలు నొప్పి ఉంది, అందుకని చెప్పేసి టాబ్లెట్లు వేసుకోవాలంటే మనం టిఫిన్ ఖచ్చితంగా తినాల్సిందే. ఇంకా తిని టాబ్లెట్లు వేసుకుంటే సరిపోతుంది. సో ఇదండి శనివారం లాగు. 1కి 4 తినేలా దోశలు, నా పూజ, ఇవన్నీ ఇలా ఉన్నాయన్నమాట. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మన ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి, లైక్ ఇవ్వండి.